ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఇప్పుడు మనం చూస్తున్నాము పిస్కా కొండ, మోషే గారి యొక్క మందిరం. ఈ యొక్క మోషే గారి మందిరాన్ని మనం లోపల వైపు కూడా చూద్దాము. ఇంతకుముందు వీడియోలో నేను మోయాబు బయట ఈ మైదానం అంతా కూడా చూపించాను. ఈరోజు ఈ వీడియోని లోపల దేవుని మందిరం లోపల మోషే గారు మరణించిన స్థలం లోపల మనం చూడబోతూ ఉన్నాం. మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్ళిపోతూ ఉన్నాము. కాబట్టి మీరు చూసి ఆత్మీయమైన మేలులు పొందుకోండి. మనకు మోషే గారు ఆనాడు మరణించినటువంటి స్థలం ఇది. ఇదిగో ఇక్కడ నుండే మోషే గారు ఆ ఎదురుగా కనిపిస్తున్నటువంటి ఆ యొక్క యోర్దాన్ నదిని చూశాడు, యెరికో ప్రాంతాన్ని చూశాడు, ఇస్రాయేల్ దేశాన్ని చూసి ఆయన ఈ కొండ మీదనే మరణిస్తాడు. అప్పుడు దేవుడు మోషే గారిని సమాధి చేశాడు. అప్పుడు ఇస్రాయేల్ ప్రజలు వచ్చి వెతుకుతారు, ఎక్కడ మోషే గారు లోపలని ఇదంతా కూడా వెతుకుతారు, కానీ ఆయన సమాధి కనబడదు. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం. ఈ మందిరం చూడండి. మీరు అక్కడికి వెళ్ళి ఒకవేళ చూడలేకపోయినా వివరంగా ఇది యొక్క వీడియోని నేను తీశాను కాబట్టి ఈ వీడియోని చూడండి. ఇదిగో ఇదే విధంగా లోపల సైడు ఇదిగో రెండు ద్వారాలు ఉంటాయి. ఇటుపక్క ఒక ద్వారం, అటుపక్క ఒక ద్వారం. చాలా చాలా విశాలమైనటువంటి మందిరం, చాలా విశాలమైన మందిరం. లోపల వైపు మనం గమనించినట్లయితే లోపల ఒక రాళ్ళులాగా నిలబెట్టి ఉంటారు. ఆ సైడు ఈ సైడు రాళ్ళు, ఆనాటి రాళ్ళు అవన్నీ కూడా. ఈ రాయంతా కూడా చాలా సలవరాతి రాయి, చాలా చక్కగా గచ్చు ఉంటుంది, చాలా మంచిగా చల్లగా ఉంటుంది. ఒక్కొక్క రాయి చాలా పెద్దగా ఉంటుంది. పైన దారబందరం పైన ఉన్నటువంటి అడ్డురాయి చాలా పెద్ద రాయి, చాలా చక్కగా మరి ఇది నేచినటువంటి రాయిలాగా, మలిచినటువంటి రాయిలాగా అద్భుతంగా పైన పెట్టి ఉన్నారు. ఈ మోషే గారి యొక్క మందిరము లోపల మనం దేవుడు మనకిచ్చిన దయని కృప, ఆ యొక్క మోషే గారి మందిరాన్ని చూడడానికి ఈ పిస్కా కొండ మీద నెబో శిఖరం, ఈ శిఖరం మీద మనం నిలబడుకొని ఇదిగో మనమైతే ఈ ప్రాంతం అంతా చూస్తున్నాం. అదిగో అక్కడ వెళ్తున్నారు చూడండి, అదొక ద్వారం, ఇదొక ద్వారం, ఇదొక ద్వారం, మూడు ద్వారాలు మనకు కనిపిస్తుంది. లోపల వైపు కూడా మనం వెళ్తున్నాం. ఇప్పుడు ఆ లోపల వైపు కూడా మనం చూడబోతూ ఉన్నాం. చాలా విశాలమైనటువంటి మందిరం ఈ పైన కట్టి ఉన్నారు చూడండి. ఇక్కడ నుండి ఈ ప్రాంతం అంతా మెట్లు ఉన్నాయి. ఇగో రాళ్ళు చూడండి, పెద్ద పెద్ద రాళ్ళు. ఈ రాళ్ళు పెట్టేసి ఇదిగో ఇదే విధంగా డిజైన్, మీరు వెళ్ళినట్లుగానే చూసినట్లుగానే. కాబట్టి అద్భుతంగా ఈ యొక్క అణువణువున అక్కడున్న కిటికీలు కానీ, అక్కడున్న రాళ్ళు కానీ, అక్కడ ఉన్నటువంటి పొడుగు స్తంభాలు కానీ ఇవన్నీ కూడా వివరంగా తీశాను వీడియో చూడండి. ఇదిగో దేవుని సన్నిధి. ఇక్కడ కొన్ని బెంచీలు కూడా వేసి ఉన్నారు. ఈ బెంచీల మీద కూర్చొని చక్కగా మనం ప్రార్థన చేసుకోవచ్చు. ముందు పక్క ఇంకా విశాలంగా ఉంటుంది. ఆ ముందు పక్క కూడా నేను చూపిపోతున్నాను. అదిగో విశాలంగా అక్కడ ఆ రాయి మీదనే కూర్చొని కిందనే కూర్చొని మనం ప్రార్థన చేసుకోవచ్చు. కానీ అటు సైడు ఇటు సైడు ఈ రాళ్ళు, ఆ దిమ్మెలు అద్భుతంగా ఎందుకైతే ఉంచారో మాకైతే అర్థం కాలేదు. కానీ ఆ రాళ్ళు చూడండి, పెద్ద పెద్ద రాళ్ళు వాటి మీద నిలిపి ఒక తొట్టిలాగా నిలిపి పెట్టున్నారు. వాటిలో మొక్కలు కూడా ఏమి వేయలేదు. అది ఎంత అద్భుతంగా మలిచి అక్కడ దేవుని సన్నిధి. ఇదే ప్రాంతంలో అండి మోషే గారు మాట్లాడాడు దేవుడితోటి. దేవుడు కూడా మోషే గారితో మాట్లాడి ఆ యొక్క ఇశ్రాయేలు దేశమంతా కూడా చూపించి, నీవు నా మీద తిరుగుబాటు చేసావు కనుక మోజస్, ఇదిగో నువ్వు ఇక్కడే మరణిస్తావని చెప్పి, ఇదిగో ఇప్పుడు మనం నిలబడుకున్న ఈ స్థలంలోనే, ఈ ప్రాంతంలోనే, ఇదే ప్లేస్లోనే మోషే గారు మరణించాడు. మరణించినప్పుడు దేవుని హస్తము కొరస కాదండి. ఈ దేవుని హస్తము కొరస కాదు, అంటే చిన్నది కాదు. మోషే గారి యొక్క శవము, మోషే గారి యొక్క శవాన్ని తీసి ఎత్తుకొని, చేత్తో ఎత్తుకొని దేవుడు అక్కడ ఉన్నటువంటి మోయాబు మైదానంలో లోపల కింద పాతిపెట్టాడు. అప్పుడు ఇశ్రాయేల్ ప్రజలందరూ గమనించి చూసి, మోషే గారు ఏమైపోయినాడు, ఇంకా రాలేదు, నెబో శిఖరం మీదకి ఎక్కాడు, ఈ పిస్కా కొండ మీదకి ఎక్కాడు, ఏమైపోయినాడని చూడ్డానికి వస్తే ఈ ప్రాంతంలో ఎక్కడ కనిపించలేదు. అయితే దేవుడు కూడా కనిపించలేదు. అప్పుడు ఎతికారు, తవ్వారు, ఇక్కడ ఉండొచ్చు అని. అయితే ఈ ప్లేస్లో కొన్ని ఆనవాళ్ళు వాళ్ళకి దొరికినాయి. మోషే గారు దేవుని చేత సమాధి చేయబడి ఉంటారని ఈ స్థలాన్ని వాళ్ళు గుర్తించారు. దాన్ని రాను రాను కొన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడ ఒక మందిరాన్ని అదే ప్లేస్లో మోషే గారు మరణించినటువంటి ఈ ప్లేస్లో మోషే గారి కొరకు ఈ మందిరాన్ని కట్టారు. పైన చూడండి ఎంత చక్కగా కట్టి పెట్టేశారో. దేవునికి స్తోత్రం. ఈ పక్క లోపలంటే ఇదంతా కూడాను, ఇదంతా కూడా లోపల పక్కనే చాలా పెద్ద మందిరం. అటు కుడి కానీ ఎడమ పక్క కానీ చూడండి, ఇదంతా కూడా అటు సైడ్ ఉత్తరం వైపు దక్షిణం వైపు. కాబట్టి ఇది మనం చూస్తున్నాం, పడమర నుంచి మనకు దారి ఉంటుంది, తూర్పు దారి కాదండి, పడమర నుండి లోపలికి మనం వెళ్తాం. అదిగో ఎదురు మనం చూసినట్లయితే ఈ బెంచీల మీద కూర్చున్నట్లయితే అది మనకు తూర్పు సైడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరొక వీడియోతో మీ ముందుంటాను. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord.